ఆ కీ ఏం చెప్తుంది అంటే, ఆ కీ Bhagavad Gita లోనే ఇచ్చాడు, పేర్లు మార్చారు. Discriminative knowledge and continuous practice, అభ్యాసము వైరాగ్యము Bhagavad Gita లో చెప్తాను. Secret Doctrine ఏం చెప్తుందంటే ఆవిడ ఈ పదాలకి డిస్క్రిమినేటివ్ నాలెడ్జ్, రిపిక్షన్. ఇది కనుక మీరు చేసుకోగలిగితే, ఇది ఉందే ఏది, ఐదు కర్మేంద్రియాలు అందరికీ తెలుసు, ఐదు జ్ఞానేంద్రియాలు అందరికీ తెలుసు. కానీ ఈ ఐదు కర్మేంద్రియాలు ఐదు జ్ఞానేంద్రియాల్ని ఏది కంట్రోల్ చేస్తుందో, ఏ మనస్సు అయితే దాన్ని కంట్రోల్ చేస్తుందో దాని గురించి మనకి తెలియదు. ఎందుకు తెలీదు అని నేను అంటున్నాను అంటే, సైకిల్ తొక్కుతున్నాం, టెరిఫిక్ రష్, పీక్ అవర్లో సైకిల్ తొక్కుతున్నాం మనం. లేకపోతే సైకిల్ అంటే మనకి ఇన్సల్ట్ ఏమో, స్కూటర్ తొక్కుతున్నాం అందాం. స్కూటర్ తొక్కరేమో, నడుపుతారేమో, అంచేత స్కూటర్ చాలా ఫాస్ట్గా నడుపుతున్నాం మనం. వెనకాతలు ఎవరో కూర్చున్నాడు, వాడితో డిస్కస్ చేస్తున్నాం ఏ సినిమాకి వెళ్దాం, ఏది బాగుంటుంది అని. సడన్ గా ఓ బస్సు ఏదో పక్క నుంచి చిన్న కుర్రాడు అడ్డొస్తాడు, బ్రేక్ వేస్తాం మనం. మీరు ఒక్కసారి, మీకు అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీరు ఒక్కసారి గుర్తుంచుకోండి, ఆ కుర్రాడు అడ్డు రాక ముందు వరకు are you aware that you are drawing the driving the scooter? కుర్రాడు అడ్డు వచ్చే క్షణం వరకు మీరు స్కూటర్ నడుపుతున్న అవగాహన మీకు లేదు. బ్రేక్ వేశారే, మరి ఎలా వేశారు బ్రేక్? కొంచెం ఈ క్వశ్చన్లో ఉన్న సటిలిటీని పట్టుకోమంటుంది బ్లావెట్స్కి. బ్లావెట్స్కి దీన్ని ఇంకోలాగా చెప్పింది యానీ బెసెంట్కి. నేను ఈ ఎగ్జాంపుల్తో చెప్పాను. ఇంగ్లాండ్లో బ్లావెట్స్కి యానీ బెసెంట్కి అప్పుడప్పుడే యానీ బెసెంట్ చాలా ట్రాజిక్ లైఫ్ యానీ బెసెంట్ది, చాలా బాధల్లో వచ్చింది. ప్రాబబ్లీ స్పిరిచువలిజంకి వచ్చే వాళ్ళందరూ బాధతోనే వస్తారేమో. రామకృష్ణ పరమహంస కూడా అంటాడు, చాలా బాధపడింది నేను స్పిరిచువలిజంలోకి వచ్చానని. కానీ అది డైవర్ట్ అవుతుంది. అది we will next time suffering versus spiritualism మనం చదువుదాం. అది Secret Doctrine ఒక హెడ్డింగ్ అది. కానీ యానీ బెసెంట్ చాలా కష్టాల్లో ఉన్నప్పుడు బ్లావెట్స్కి దగ్గరికి వచ్చి how to meditate అని అడిగింది. It is very simple, tell me you meditate, how to meditate అని అడిగింది యానీ బెసెంట్. ఏం చేయాలి, మెడిటేట్ చేయండి. ఇదా జవాబు. కానీ ఇలాంటి జవాబులు మనం చాలా ఇస్తాం. What is discipline? A discipline is a discipline is a discipline అంటాం చాలాసార్లు మనం. అంటే ఏంటి, రిపీట్ చేస్తాం దాన్ని. రిపీట్ చేస్తే it seems as if we know it. కానీ ఆ రిపిటిషనే సమ్ టైమ్స్ మనల్ని తెలుసుకునివ్వకుండా అడ్డుపడుతుంది.
ఈ రిపీటెడ్ ప్రాక్టీస్ వల్ల ఏది అయితే మనం తెలుసుకోలేకపోతామో దాన్ని మాయా అంటాం మన భాషలో, మన ఆధ్యాత్మిక భాషలోనండి, వేదాంతిక భాషలోనండి. మాయా అంటే that which you do without awareness. అంటే ఏంటి? జాగరూ జాగరూకత లేకుండా మీరు మాట్లాడ చేసేయటం. ఈ జాగరూకత లేనటువంటి పరిస్థితి ఇంకోటి ఉంది. మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచిస్తే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఏ సిరీస్ ఆఫ్ వర్డ్స్, ఒక మాట తర్వాత ఒకటి, ఒక మాట తర్వాత ఒకటి, ఒక మాట తర్వాత ఒకటి మాటలు అలా వచ్చేస్తున్నాయి. ఫ్రమ్ వేర్ తెలుసా మనకి? మనందరం మాట్లాడుతున్నాం, నోట్లోంచి వస్తున్నాయి అంటాం. బట్ సైన్స్ సేస్ నో, నోట్లోంచి మాత్రం రావటం లేదు. నోట్లోంచి it is a means, voice ద్వారా అది బహిర్గతం అవుతుంది. కానీ this series of words in different languages, if he knows languages, భాష వస్తే విభిన్న భాషల్లో దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు అని. కానీ ఇది ఎక్కడి నుంచి వస్తుందని ఈ series of words we are not aware. ఈ అవేర్నెస్ సాధించటం ఉందే, జాగరూకత సాధించటం ఉందే, అది మన ఎయిమ్. మళ్ళా జాగ్రత్తగా గుర్తుంచుకోండి, Secret Doctrine చదివినా, ఉపనిషత్తు చదివినా, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ రిలిజియన్ అయినా మీరు చదవండి, ఏదైనా చదవండి, దాని ఉద్దేశం ఏంటి అంటే ఈ అవేర్నెస్, ఈ జాగరూకత మీకు తెలుసుకోవడం. జాగరూకత లేకుండా మనం బతుకుతున్నాం అన్నది మెలకువగా ఉన్నప్పుడే అసలు జాగరూకత లేదేమో మనకి. మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. బుద్ధుడి గురించి ఒక కథ ఉంది ఈ జాగరూకత గురించి. ఏంటా కథ? బుద్ధుడు బుద్ధత్వం పొందాడు, చాలా కష్టపడ్డాడు. బుద్ధత్వం పొందిన తర్వాత ఫస్ట్ మొట్టమొదటిసారి తన కుటుంబం దగ్గరికి వస్తాడు. కుటుంబంలో ఉన్నటువంటి రాహులు, అతని యశోధర, భార్య, కొడుకు కూడా దీక్షితులు అవుతారు బుద్ధత్వంలో. ఆనంద్ అని వాళ్ళ పెద్దనాన్న కొడుకు ఒక అతను ఉన్నాడు. అతను కూడా నేను కూడా దీక్ష తీసుకుంటాను అన్నాడు. కానీ తమ్ముడు పెద్దవాడు అతను ఆనంద్ బుద్ధుడు కంటే, తమ్ముడు ఒక చిన్న మాట, ఒకసారి దీక్ష తీసుకున్న తర్వాత ఇంకా నేను నేను అన్నని కాదు, నువ్వు నా గురువు అయిపోతావు, ఇంకా నువ్వు చెప్పిందే నేను చేయాల్సి వస్తుంది, అంచేత నేను కొన్ని కండిషన్స్ పెడుతున్నాను, ఆ కండిషన్స్ నువ్వు ఒప్పుకుంటే నీ దగ్గర శిష్యరికం చేస్తాను, లేకపోతే చేయను అన్నాడు. దానికి ఉంది ఓకే అన్నాడు. రికమెండేషన్ క్యాండిడేట్ అనమాట అతను బుద్ధుడికి. రైట్, ఏంటయ్యా నీ కండిషన్? నువ్వు ఎప్పుడు మాట్లాడినా నేను ఉన్నప్పుడే మాట్లాడాలి. అంటే అతని కోరిక ఏంటి? బుద్ధుడు నోట్లోంచి ఏ మాట వచ్చినా నేను మిస్ అవ్వకూడదు అని, అదే అతని కోరిక. అంచేత బుద్ధుడి మీద కండిషన్ పెట్టాడు. బుద్ధుడు ఎప్పుడు మాట్లాడినా తను అక్కడ ఉండటానికి ప్రయత్నం చేయట అతను. రివర్స్, నేను ఉన్నప్పుడే నువ్వు మాట్లాడాలి, లేకపోతే నువ్వు మాట్లాడటానికి వీల్లేదన్నంటే యాక్సెప్టెడ్ అన్నాడు.
రెండో కండిషన్, నువ్వు మెలకుగా ఉన్నా నిద్రపోయినా ఎక్కడున్నా నీ పక్కనే ఉండాలి నేను, నువ్వు ఏకాంతంలో ఉండటానికి వీల్లేదన్నాడు. సరే, ఇంకా ఏమైనా ఉన్నాయన్నాడు. ఈ రెండు నువ్వు ఒప్పుకుంటే ఇంకేముంది, అన్నీ అందరూ వచ్చేసాయి కదా, నేను ఉండగా నేను లేకుండా నువ్వు మాట్లాడకూడదు, నువ్వు ఎక్కడున్నా నీతో పాటే నేను ఉండాలి, మెలకుగా ఉన్నా నిద్రలో ఉన్నా. సరే, ఆనంద్ పక్కన ఉన్నాడు. ఒకరోజు రాత్రి నిద్రపోతున్నట్ట, ఏదో దోమ ఏదో కుట్టినట్టుంది, ఇలా అనుకున్నట్టు బుద్ధుడు మాట్లాడుతున్నాడు ఆనంద్తో, ఇలా అనుకున్నట్ట ఒకరోజు రాత్రి. ఆగన్నట్ట ఆనందుని అనుకుని మళ్ళీ ఈ చెయ్యి ఇలా పెట్టుకుని ఇలా అనుకుని ఇలా తీసేట. అదేంటి అలా చేశారు అన్నాడు. ఏమీ లేదు, రిఫ్లెక్స్ యాక్షన్తో కొట్టాను నేను దోమని, అది తప్పది స్పిరిచువల్ లైఫ్లో. ఏది చేసినా you should be aware of what you are doing. ఆఖరికి దోమని కొట్టినా అంతే తప్ప నీతో మాట్లాడుతూ ఇలా అనుకుంటే అది స్పిరిచువలిజం కాదన్నాడు. అక్కడ మనం మిస్ అవుతాం, మనకేమీ రావటం లేదే, మనకేమీ అర్థం కావటం లేదే అంటాం. ఈ కాన్స్టెంట్ అవేర్నెస్. మా మనుస్మర యుద్ధచ అంటాడు. ఈవెన్ when you fight, నువ్వు యుద్ధం చేసినప్పుడు కూడా అవేర్నెస్ తో చెయ్యి. స్కూటర్ నడుపుతున్నావా అవేర్నెస్ తో చెయ్యి, చొక్కాకి బటన్ పెట్టుకుంటున్నావా అవేర్నెస్ తో చెయ్యి. సుభాష్ చంద్రబోస్ గురించి సో తమాషా కథ ఉంది. ఐసిఎస్సి సెలెక్ట్ అయ్యాట ఇంటర్వ్యూ అంటే it may be a patched up story, నిజంగా జరిగిందో లేదో నాకు తెలీదు, కానీ మన పర్పస్ బాగా సర్వ్ చేస్తుంది. అంటే హ్యూమన్ ఇంటలెక్ట్, మనిషి ఇలాంటి వాటిని ఎలాగ దాటేయటానికి ట్రై చేస్తాడు. మేడం ఇట్లెక్కి ఇంటర్వ్యూ రూమ్కి వెళ్ళేట. వెళ్తే ఇంటర్వ్యూలో రెండు క్వశ్చన్లు వేసారట వాళ్ళు. మొదట ఏంటి వేశారట వాళ్ళు, కిటికీ ఉందట, కిటికీలో ఎదురుకుండా ఒక చెట్టు ఏదో కనిపిస్తుంది అక్కడ. Can you tell me the exact height of the tree? ఎదురుకుండా చెట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచే కూర్చొని కరెక్ట్ గా చెప్పాలి, తప్పు రావటానికి వీల్లేదు, దాన్ని కరెక్ట్ గా హైట్ చెప్పగలగాలన్నట్టు. Very simple, it is twice half of its height అన్నాడు. ఏమీ లేదు, దాని ఎంత పొడుగుందో అందులో సగానికి రెట్టింపు ఉంటుంది, అంతకంటే ఏముందన్నాడు. స్పిరిచువలిజంలో కూడా మన్ని మనం ఇలాగే మోసం చేసుకుంటాం, మనకు అర్థమైంది అయిపోతాం. రెండో క్వశ్చన్ వేశారట. ఏంటో వేశారు క్వశ్చన్లు, మెట్లు ఎక్కొచ్చావు కదా, ఎన్ని మెట్లు ఉన్నాయన్నట్ట. వెరీ సింపుల్, నేను దిగుతాను కదా వెళ్ళేటప్పుడు, ఎన్ని మెట్లు దిగుతాను అన్ని మెట్లు ఎక్కాను అన్నట్టు. కరెక్టే ఆన్సర్, కానీ is it right? ఏదైనా అవగాహన పెరిగిందా మనకి? ఏమీ అవగాహన పెరగలేదు, ఏమీ అవేర్నెస్ పెరగలేదు. That type of spiritualism కనుక మనం ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తే Secret Doctrine లో చర్చన రాదు, డిస్కషన్స్ ఉండవు, ఎక్స్ప్లెనేషన్స్ ఉండవు, స్ట్రైట్ ఫార్వర్డ్ హిట్ ఉంటుంది Secret Doctrine లో. ఎలా బిగిన్ అవుతుంది secret doctrine? Before the eye of the writer అంటే బ్లావెట్స్కి రాస్తుంది, స్టార్టింగ్ లైన్ అనమాట ఇది. అంటే రెండు మూడు మాటలు అటు ఇటు అవచ్చు, ఎగ్జాక్ట్ రిప్రొడక్షన్ నేను చేయటం లేదు, దాని భావం చెప్తున్నాను. ఈ రచయిత కళ్ళ ముందు ఒక అతి ప్రాచీన తాళపత్ర గ్రంథం ఉన్నది. ఆ తాళపత్ర గ్రంథము ఎలా ఉంది?
నిప్పు ద్వారా దహింపబడదది, నీళ్ల ద్వారా తడపబడదది. ఇలాగా ఐదు ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఈ ఐదు ఇంద్రియాలు దాని మీద ఏ విధమైనటువంటి ప్రభావం చూపించదు. అది before the eye of the before the mind's eye of the writer కనిపిస్తుంది అంది. ఫస్ట్ పేజ్ వైట్ సర్కిల్ ఉంది అంటుంది. Just that white circle, ninety percent of Secret Doctrine ఆ వైట్ సర్కిలే, ఇంకేం లేదు అసలు అక్కడ. అంచేత మనం కాస్త జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తే, వెళ్ళి ఎవరైనా ఇంటికి వెళ్ళి మీరు మిమ్మల్ని అడిగితే ఏముంది Secret Doctrine అంటే తెల్ల సున్నా అన్నాను, నల్ల సున్నా కాదు తెల్ల సున్నా. ఏంటి అథారిటీ? బ్లావెట్స్కీ రాసింది. కానీ బ్లావెట్స్కీ ఇంకొన్ని కండిషన్స్ పెట్టింది, ఆ కండిషన్స్ మనం వినం. ఏంటి కండిషన్ పెట్టింది? బిఫోర్ the mind side, మామూలు చక్షువుల ముందు కాదు. దివ్యం దదామితే చక్షు. అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు, పదో అధ్యాయం వరకు వస్తాడు, విభూతి యోగం మాట్లాడుకుంటాడు. ఇంతింత విభూతులు ఉన్నాయా చుట్టూరా ప్రపంచంలో ఎక్కడ చూసినా ఆ భగవంతుడి యొక్క విభూతే ఉంది. ఆ భగవంతుడి యొక్క విభూతిని నువ్వు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా అదే కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ ఎక్కించేది ఎక్కడైనా విభూతి కనిపిస్తే అక్కడ నేను ఉన్నాను అనుకో, ఇంకెక్కువ ఎందుకు చెప్పడం అని వదిలేస్తాడు పాపం. చివరికి చెప్తాడనమాట, అక్షరాణ మకారోస్మి, ఏదో ఇక్కడ నేను ఇది, గిరాణ ఇది, ఇదంతా చెప్పుకుని ఆఖరికి విసిగెత్తిపోయి ఎక్కడైనా గొప్పతనం కనిపిస్తే అది నేనే అనుకో ఇంకెందుకు అంటాడు. అక్కడ అర్జునుడు ఇమ్మీడియట్ గా నెక్స్ట్ క్వశ్చన్ వేస్తాడు, నువ్వు చెప్పావు నాకు అర్థమైందని నువ్వు నన్ను మోసం చేయదలుచుకుంటే నువ్వు మోసం చేయలేవు అన్నాడు. ఏకాదశి అధ్యాయంలో క్రక్స్ అది. మనం కూడా ఆధ్యాత్మిక జగత్తులో ఆ పిచ్చితనం చేస్తాం. మనం భగవంతుడి యొక్క గుణగణాలను వర్ణించేసుకుని, భగవంతుడి యొక్క గొప్పతనాన్ని వర్ణించేసుకుని భగవంతుడి గురించి అర్థమైపోయింది అనుకుంటాం. ఏం అర్థం లే. అదే అంటాడు, నువ్వు చెప్పావు విభూతి యోగం గురించి, చాలా గొప్పతనం గురించి చెప్పావు, నాకేమీ అర్థం కాలేదు. మన్యసే యదితం శక్యం, నేను చూడగలను అని నువ్వు అనుకుంటే నాకు తెలియదు. ఇదే చెప్పాడు. ఏం చెప్పాడు, ఎలా చెప్పాడు, ఆ స్టేట్కి మనం ఎలా వెళ్ళాలి? కాకపోతే మళ్ళా ఇంత డీటెయిల్డ్ గాను నేను చెప్పాల్సి వస్తుంది. మళ్ళా వస్తారు, మళ్ళా చెప్తాను, మళ్ళా వస్తారు, మళ్ళా చెప్తాను, అక్కడే ఉంటాం మనం. అంచేత ఈ ఒక్క చిన్న రిక్వెస్ట్ మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఈ సమ్మింగ్ అప్ ఉందే, ఈ summing up points must be crystal clear to you. చాలా స్పష్టమైన అవగాహన ఉండాలి. అంచేతే నేను ఒక గంట చెప్పిన తర్వాత అరగంట టైం పెట్టాను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేయటానికని. కానీ అక్కడ కూడా నేను ఇచ్చే కండిషన్ ఏంటి అంటే, నేను చెప్పిన దాని మీదే అడగండి. మీరు ఇంకోటి ఏదో తీసుకొచ్చి అడిగారు అనుకోండి కష్టం. ట్రినిటీస్ గురించి మాట్లాడుతూ ట్రినిటీస్ రెండో మూడో ఎగ్జాంపుల్స్ ఇచ్చాను నేను. లైఫ్, కాన్షియస్నెస్, మ్యాటర్, జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ, స్థూల సూక్ష్మ కారణ శరీరాలని. కానీ అక్కడితో ఆగిపోకండి, దాన్ని కంటిన్యూ చేయండి ఆ చేయండి మీరు. సత్వరజస్తమ గుణాలు, Gayatri మంత్రంలో వచ్చే భూర్భువ స్వహ వ్యాహృతులు, వామనావతారంలో వాడు చేసేటటువంటి మూడు పదాలు ఎక్కడ ఎక్కడ మూడు మీకు కనిపిస్తుందో అక్కడక్కడ ఇదే ఉంటుంది మీకు. జాగ్రత్త అవస్థ చెప్పదలుచుకున్నారు అక్కడ మూడు వస్తాయి. అందుకే ఉపనిషత్స్ అయిపోయిన తర్వాత కూడా మూడు సార్లు చెప్తాం మనం, ఓం శాంతి the father. ఉండాలి ఎక్కడ కనిపిస్తే అక్కడ శివుడు, వెంకటేశ్వర స్వామి వీళ్ళని కొట్టేసుకోకండి. అక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, మీరు సాధన చేస్తే జాగ్రత్త అవస్థలో మాత్రమే సాధన చేయకండి. It should go into your sleep. మీ నిద్రలోకి వెళ్ళిపోవాలి సాధన. నిద్రలోకి వెళ్ళాలి సాధన, సాధన కానే కాదు. చిన్నపిల్లలు పలవరిస్తూ ఉంటారు. నేను కొంతమంది ఇళ్ళకి వెళ్తూ ఉంటాను. నేను మాస్టరు పిల్లలు ఏదో పలవరిస్తాడండి, తెండూల్కర్ హిట్ సిక్సర్ అని అరుస్తుంటాడు మా అన్నయ్య కొడుకు. కరెక్ట్ సాధకుడు వాడు. ఆ ఏకాగ్రత టీవీ చూసినప్పుడు తెండూల్కర్ సిక్స్ కొట్టాలి అని ఆ కోరిక స్వప్నావస్థలో ఎలా ప్రొడ్యూస్ చేసుకుంటున్నాడో, భగవంతుడి మీద ఆ తీవ్రతని, ఇంటెన్సిటీని మనం పొందగలిగితే ఎక్కడో అక్కర్లేదు, ఇప్పుడే వస్తుందంటారు. వివేకానంద ఒక క్వశ్చన్ వేస్తూ ఉండేవాడు అందరినీ, నీకు భగవంతుడు తెలుసా? Have you seen God? ఎవడు కూడా చూశానని చెప్పలేదు. తమాషా చూడండి, కలకత్తాలో చాలా మంది యోగులు ఉన్నారు, చాలా మంది సన్యాసులు ఉన్నారు, చాలా మంది దగ్గరికి వెళ్ళారు వివేకానంద లైఫ్ హిస్టరీ చదివితే. ఇంతమంది ఆధ్యాత్మికవేత్తలు ఒక్కడు కూడా నేను చూశానని చెప్పలేదు. ఒక్కడు ఎవరైనా ఎం అంటూ ఉంటాం, మహేంద్రనాథ్ గుప్తా అనుకుంటా, ఆయన మాత్రం కంగు తిని ఈ ప్రశ్న వేసేసరికి you have the eyes of yogi అని అంటే, నా మొహల్లా ఉందాయా, నేను అడిగింది ఏంటి, నువ్వు భగవంతుడిని చూశావా అని. అంటే నా కళ్ళు ఎలా ఉన్నాయో చెప్తావేంటి అనుకుని గొడుక్కుంటే వెళ్ళిపోయాట. తర్వాత ఎవరో చెప్పారు, దక్షిణేశ్వర్లో రామకృష్ణ పరమహంస అని ఒకతను ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళాను. ఎంక్వైరీ చేసేట వివేకానంద. దక్షిణేశ్వర్ అంటే కొంచెం ట్వెల్వ్ కిలోమీటర్స్ ఎంతో, నేను ఇంతవరకు వెళ్ళలేదు ఎప్పుడు, but it is a bit far away from Calcutta. అడిగేట రామకృష్ణ గురుదేవులు అని ఎవరో ఉన్నారట, ఆయన దగ్గరికి వెళ్ళాలని. అలాంటి వారు ఎవరు లేరే. అదేంటి నాకు చాలా ఖచ్చితంగా చెప్పారే, దక్ష దక్షిణేశ్వర దక్షిణేశ్వర్లోనా, మరి అది చెప్పకు ఆ పిచ్చి బ్రాహ్మడా అన్నట్టు. గుర్తుంచుకోండి, spiritualism, the label spiritualist gets. Blavatsky మీద కూడా ఇదే లేబుల్స్ ఉన్నాయి. ఎనీ రియల్ స్పిరిచువలిస్ట్ కి లేబుల్ కావాలి. అంచేత మాస్టర్ చెప్పారు కనుక రేపటి నుంచి నేనే ఈ లేబుల్ ఇచ్చేసుకుంటాను అంటే మళ్ళీ ఇందాక చెప్పానే twice the height of the tree అవుతుంది, అది half the height of the tree. అలా చేసుకోవద్దు మనం. అంచేత సరే ఆ పగలా ఠాకూర్ ఆ పిచ్చి బ్రాహ్మడా అన్నట్ట.
చూపిస్తావా నాకు? That's the immediate question. కానీ నా పర్సనల్ లైఫ్లో అనేక మంది గురువుల దగ్గర నేను శుశ్రూష చేశాను, సేవ చేశాను. More than thirty and thirty five కాశీలో ఉన్నప్పుడు గురువుల దగ్గర. And all are in their own way genius. చాలా మంది వస్తూ ఉండేవారు, స్వీట్స్ తెస్తూ ఉండేవారు. అక్కడ పాన్ తింటాం అలవాటు బెనారస్లో. అంటే ఎవరికైనా మర్యాద చేశామంటే మంచినీళ్ళు ఇవ్వటం అది కాదు, పాన్ ఇవ్వాలి. మీరు ఎవరైనా మన ఇంటికి వచ్చారనుకోండి, వాళ్ళకి పాన్ ఆఫర్ చేయలేదు అనుకోండి, ఇంకా మీ వైపు చూడవాళ్ళు, అంత కోపం వచ్చేస్తుంది అక్కడ. అంటే గురువుల దగ్గరికి వస్తున్నప్పుడు కూడా పాన్ అది తీసుకొచ్చేవారు. ఒక్కడు కూడా భగవంతుడి గురించి అడిగేవాడు కాదు ఈ గురువుల దగ్గర. ఒక్కడు నాకు గుర్తున్నంత వరకు in the entire history of my career as a student of spiritualism అనేక మంది గురువుల దగ్గర కూర్చుని ఉన్నాను. నేను ఏ గురువు దగ్గరికి వెళ్ళినా ఎక్కువ మాట్లాడేవాడిని కానీ I just used to sit down and sleep. కానీ ఎంతో మంది వచ్చేవారు, వచ్చి ఏదో ఇది ఉందండి అది ఉంది. ఇప్పుడు గురువుల దగ్గర బాధ చెప్పుకోవద్దు, భగవంతుడు అనుగ్రహం అడగొద్దు అని నేను చెప్పడం లేదు మేడం, ప్లీజ్ నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోకండి. కానీ అసలు నిజంగా వాళ్ళు ఏవి మనకి ఇవ్వగలరో ఆ బ్లెస్సింగ్ తప్ప మిగతా అంతా అడుగుతాం. Secret Doctrine లో కూడా ఈకే గారు ఇక్కడికే వచ్చారు. That is how I learn Secret Doctrine. ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకోకపోతే అసలు నిన్ననే చెప్పాల్సింది. సెంటనరీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి ఇక్కడే ఇన్ the same place. అప్పుడు ఎన్ఎస్ఆర్ పంతులు గారు అనుకుంటాను ప్రెసిడెంటే, ఇంకో ఆయన I'm not very sure. ఈకే గారు వస్తున్నారు, ఆయన మాట్లాడతారు. ఏంటి సందర్భం అన్న. అప్పుడే నేను అనంతపూర్ నుంచి గుంటూరు వచ్చాను. నేను ఇంకా అప్పటికి ఇంకా జాబ్లో జాయిన్ అయినట్టు లేదు. I'm just searching for a job అనమాట. ఈకే గారు వస్తున్నారంటే నాకు తెలియదు ఈకే గారు ఎవరో అప్పుడు. అప్పుడే కాశీ నుంచి అనంతపూర్ వచ్చాను, అనంతపూర్ నుంచి గుంటూరు వచ్చాను నేను. ఈకే గారు ఎవరో తెలియదు. కానీ థియోసాఫికల్ లాడ్జ్లో మీటింగ్ జరుగుతుంది అన్న అట్రాక్షన్ నన్ను లాక్కొచ్చింది. ఎన్ఎస్ఆర్ పంతులు గారు కొంచెం పరిచయం ఉంది, జాబ్ ఓరియంటేషన్లో ఆయన కలవటానికి వచ్చాను ఆ రోజు. ఆయన ఉన్నారు, ఇంకొక ఆయన ఉన్నారు. ఏమైంది, ఎన్ని గంటలకి మీటింగ్ అన్నా. ఆరు గంటలకు ఆయన ప్రేయర్ చేస్తారండి, అని చేత కరెక్ట్గా ఒక నిమిషం తక్కువ ఆరుకి స్టార్ట్ చేసేయమన్నారు మీటింగ్ అన్నారు. అప్పటికి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఎంతో అయింది, రాలేదు ఆయన. As usual Indian standard time అంటే టూ త్రీ అవర్స్ లేట్ అవుతుంది అనుకున్నా నేను. ఇంకా ఒక నిమిషం ఆరుకుండగానే ఆయన వచ్చారు తెల్లటి బట్టలతో. ఇంకో ఆయనతో పాటు ఇంకో ఇరవై మంది ఎంతమంది వచ్చారంటే that was the audience for centenary celebrations of theosophy of Secret Doctrine. అదే పరిస్థితి. వచ్చారు. రాగానే ఎన్ఎస్ఆర్ పంతులు గారు ఆయనకి ఇంట్రడ్యూస్ చేశారు. ఆయన ఎవరో నాకు తెలియదు అంటే మామూలుగానే చెయ్యి ఇలా అందించాను నేను. ఆయన ఏం మాట్లాడలేదు, చేయి తీసుకున్నాడు. తమాషా ఏంటంటే ఆయన ఎవరో నాకు తెలియదు, ఎన్ఎస్ఆర్ పంతులు గారు ఈయన రామకృష్ణ అండి, ఈయన కూడా మీలాగే కొంచెం ఇంట్రెస్ట్ అంటే సరే అన్నాను. టక్కుమన్న నా నోట్లోంచి ఏమొచ్చిందంటే Secret Doctrine అర్థం కావటం లేదు అన్నాను. అర్థం కావటం లేదా అని చూసి నవ్వి, ఆయన ప్రసంగంలోకి వెళ్ళిపోయారు ఆయన. ఆ రోజు రాత్రి వరుసగా త్రీ డేస్ లో I understood secret doctrine. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, Secret Doctrine లాంటివి అర్థం చేసుకోవటానికి వెనకాతల ఆ గురువుల అనుగ్రహం కూడా కావాలి. అమ్మయ్య బతికించారు మాస్టర్ అంటే మేము ఇంకా రావక్కర్లేదనమాట, ఇంకా వినటానికి ముందు గురువు కావాలి, ఆ గురువు అనుగ్రహం కావాలి. ఆ గురువు అనుగ్రహం వచ్చాక కదా మాకు అర్థమయ్యేది Secret Doctrine. మీకు అంతే కదా. అందుకే ఇక్కడ ఈ క్లాసెస్ పెడుతున్నాను. ఈ ఐదేళ్లలో tremendous power, tremendous grace shower అవుతుంది. దీన్ని ఉపయోగించుకోండి. Secret Doctrine ఇదివరకు విన్నదానికి ఇప్పుడు విన్నదానికి కూడా చాలా తేడాలు వస్తాయి మనకి. అసలు నిత్య నూతనంగా ఉండి శాశ్వత సనాతనంగా ఉండటమే స్పిరిచువలిజం. కాంట్రడిక్షన్, ఆ మాటల్లోనే కాంట్రడిక్షన్. నిత్య నూతనంగా ఉండాలి, శాశ్వత సనాతనంగా ఉండాలి. అలాంటి భగవంతుణ్ణి చూపించగలవా అని అడిగాడు వివేకానంద రామకృష్ణ పరమహంసని. అదే కాంటెక్స్టే. చూపిస్తానేముంది, నిన్ను ఎలా చూస్తున్నావు అలాగే చూపిస్తానన్నాడు. ఓకే సరే స్నానం చేద్దాం, మనం స్నానం చేద్దాం పదాన్ని హుగ్లీ నది తీసుకెళ్ళేట. మూలిగాడు, నొక్కేసేట రామకృష్ణ పరమహంస. వివేకానంద తన మెమాయిస్ లో చెప్తాడు, థౌజండ్ ఐలాండ్స్ పార్క్ లో ఏ వాల్యూమ్ నాకు గుర్తులేదు మాస్టర్, కాస్త అది చూడండి మీలో ఎవరికైనా గుర్తుంటే. The song of the sannyasin అని రాస్తాడు వివేకానంద. అద్భుతంగా ఉంటుంది ఆ song. I don't remember. Say sannyasin bold Om తత్ సత్ ఓం అని బర్డన్ ఆఫ్ the song అది రాస్తాడు అన్నమాట థౌజండ్ ఐలాండ్ పార్క్ లో. అక్కడ అది రాస్తూ ఎప్పుడు రాస్తాడు ఈ విషయం చెప్తూ రాస్తాడు, ఈ విషయం చెప్తాడు అక్కడ థౌజండ్ ఐలాండ్ పార్క్ లో ఆ అమెరికన్ డిసైపుల్స్ కి నాకు ఇలా జరిగింది రామకృష్ణ పరమహంసతో అని చెప్పి గోస్ ఇంటు ఎక్స్టసీ. అప్పుడు ఆ పాట రాస్తాడు. ఇప్పుడు నేను చెప్పిన పాట సే సన్యాసిన్ బోల్డ్ ఓం తత్ సత్ అంటే ఆ అనుభూతి అప్పటికీ మరవలేదు. అమెరికాలో కూడా ఎనిమిదేళ్ల తర్వాత చికాగోలో స్పీచ్ అయిపోయిన తర్వాత థౌజండ్ ఐలాండ్ పార్క్ లో ఆ ముంచేశాడే రామకృష్ణ పరమహంస అతన్ని నీళ్ళల్లో. అదే అంత ఊపి ఊపిందిట. ఏమనుకున్నట్ట ఆ క్షణంలో, అందుకు ఆయన్ని పగలా ఠాకూర్ అంటారు, పిచ్చి బ్రాహ్మడు ఇవాళ నన్ను చంపేటట్టున్నాడు, ఫినిష్, అనవసరంగా వచ్చాడు నేను ఇక్కడికి అనుకున్నట్ట. సరే లక్కీగా వదిలేస్తాడు. వదిలేశాక నీకేమనిపించింది అంటాడు. మనసులో అనుకున్నట్ట, చచ్చినా నీ దగ్గరికి రాలేదు నేను దక్షిణ తర్వాత చాలా రోజులు రాలేదు వివేకానంద. చాలా బాధపడతాడు రామకృష్ణ పరమహంస. ఇంకా రాను నేను, I won't come to you, నువ్వు పిచ్చివాడికి నన్ను ఏం చేస్తావో అది అంటే అని మనసులో అనుకున్నట్ట. పైకి మాత్రం I wanted air అంటట. అప్పుడు నీకు గాలి కావాలని ఎంత తీవ్రంగా కోరుకున్నావు, నిజంగా భగవంతుడు నీకు అంత తీవ్రంగా కావాలా? కావాలంటే ఇక్కడే కనిపిస్తాడు. ప్రహ్లాదుడు వాళ్ళ నాన్నకి అంత తీవ్రత తీసుకొస్తే స్తంభంలో చూపించగలిగాడు. ఈ Secret Doctrine చెప్తూ మీలో ఆ తీవ్రత కనుక రేకెత్తించగలిగితే I think my attempt is successful. Thank you. Questions ఉంటే ఏమైనా చెప్పండి.
ఈ అవస్థ ఇప్పుడు చెప్పారు కదా, నాలుగో తురియావస్థ, నాలుగు చెప్తారు కదా, పైన తురీయావస్థ చెప్పండి.
తురియావస్థ is beyond them. ఇది మూడు అవస్థలకి, అంటే ఇప్పుడు బ్లాక్ బోర్డ్ is common. ఈ మూడు అవస్థల మీద తురియావస్థ మీద ఇవి రిఫ్లెక్ట్ అవుతాయి. తురియావస్థ is common to జాగ్రత్త అవస్థ, టు స్వప్నావస్థ అండ్ టు ఏమంటారు దాన్ని నిద్రావస్థ.